నీ బ్రతుకును మార్చాలనుకుంటాడు ఆయన. అయితే దిక్కును లేచట, అతను పరిగెడుతున్నాడట. బైబిల్లో రాయబడి ఉంటుంది, మీరు చాలామంది మేలు పొందుకున్న తర్వాత మరల రాటలు. అసలు ప్రాణం పోయే రోగం వస్తే దేవుడు సంపూర్ణ స్వస్థత ఇస్తే దేవుని కోసం ఏం చేశావు? అతడు దేవుని కోసం స్తుతించడానికి పరిగెత్తాడు. చాలామంది స్వస్థత పొందుకుని వెళ్ళిపోతున్నారు, మేలు పొందుకుని వెళ్ళిపోతున్నారు. కానీ వాడు మేలు పొందుకుని ఇంటికి వెళ్ళలా, మేలు పొందుకుని భార్య దగ్గరికి వెళ్ళలా, మేలు పొందుకుని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలా, మేలు చేసిన దేవుని దగ్గరకు పరిగెత్తుకొచ్చాడు. గట్టిగా హల్లెలూయా. అవును, వాడి స్థితి మారిపోయిందండి. అక్కడ రాయబడి ఉంటుంది ఒక మాట, వానిని చూసిన వాళ్ళందరట ఆశ్చర్యపోయారట. నిన్ను చూసిన వాడు రేపు ఆశ్చర్యపోయేలా నువ్వు దీవించబడతావు.